హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియోలో పిల్లలకి ఎప్పుడు ఆమ్లెటే కాకుండా ఫ్రైయే కాకోకుండా కోడిగుడ్డుతో ఇలా కూడా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. egg పొంగనాలండి. మనం మామూలుగా దోసపిండితో పొంగనాలు వేసుకుంటాం కదా, సేమ్ అలాగే అన్నమాట. ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఆనియన్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా స్మాషర్ ఉంటే గనక ఇలా స్మాషర్తో చేసుకోండి, లేకుంటే చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఆనియన్ కొంచెం పెద్దగా ఉన్నా తినడానికి ఇష్టపడరండి. మా ఇంట్లో చిన్నపిల్లోడు ఉన్నాడు కాబట్టి వానికి ఇట్లా చేసి పెడితే ఆనియన్తో సహా తినేస్తాడు. మా పాప కూడా అంతే అనమాట, ఆనియన్తో సహా తినేస్తుంది ఇట్లా చిన్నగా ఉంటే. ఇట్లా చిన్నగా కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం మీ పిల్లలు తినే దాన్ని బట్టి వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకుంటే పిల్లలు తినలేరు. నేను ఇక్కడ ఒక గుడ్డు వేసుకుంటున్నానండి. గుడ్డు వేసుకొని బాగా కలుపుకోవాలండి. స్పైసెస్ ఎక్కువ వేయొద్దండి, చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి కడుపు అనేది మండుతుందన్నమాట. సో స్పైసెస్ ఓవర్గా వేసుకోవద్దండి. కొంచెం ఉప్పు, కొంచెం కారం చాలు, ఇదే టేస్టీగా ఉంటుంది. బాగా మిక్స్ చేసుకున్నాక మనం పొంగనాలు వేసుకునే ప్యాన్ ఉంటుంది కదండి, అది పెట్టుకోవాలి. పెట్టుకున్నాక కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ కొంచెం వేసుకోండి. ప్యాన్ హీట్ అయ్యాక కొద్ది కొద్దిగా ఇలాంటి గరిటెతో వేసుకోండి. మనం పొంగనాలు ఎలా వేసుకుంటామో సేమ్ ఎగ్జాక్ట్గా అలాగేనండి. పిల్లలు ఎప్పుడు ఒకేలా కాకోకుండా ఇలా డిఫరెంట్గా వేస్తే వాళ్ళకి ఏదో కొత్తగా ఉందని ఇష్టంతో తినేస్తారండి. అందులో టేస్టీ కూడా ఉంటుంది కాబట్టి తినేస్తారనమాట, మారం చేయకోకుండా. మా పిల్లలు అయితే అస్సలు మారం చేయరండి, తినేస్తారు ఇష్టంతో. నేను ఒకే ఒక గుడ్డు వేసానండి. చూడండి ఎన్ని పొంగనాలు అయ్యాయో, 8 పొంగనాలు అయ్యాయి అన్నమాట. పిల్లలకి రోజు ఒక గుడ్డు పెట్టండి, మంచిదన్నమాట. ఒకరోజు ఆమ్లెట్ వేయండి, ఒకరోజు ఫ్రై చేయండి, ఇంకొక రోజు ఇలా చేసి పెట్టండి. వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. నేను ఇప్పుడు మా పిల్లలకి రోజు ఒక గుడ్డు, మా పాపకు ఒక గుడ్డు, మా బాబుకు ఒక గుడ్డు పెడతా అనమాట ఖచ్చితంగా. ఇలా ఒక సైడ్ కాలుతానే నెక్స్ట్ తిప్పేసుకోండి అటు సైడ్కి. అటు సైడ్ కూడా కాలినాక తీసేయడమే అన్నమాట. మధ్య మధ్యలో ఇలా హోల్ పెట్టండి నైఫ్తో కానీ స్పూన్తో కానీ, ఎందుకంటే egg కదా కొంచెం పచ్చిగా ఉంటుంది లోపల. అలా పెడితే లోపల కూడా బాగా కాలుతుంది, పిల్లలకి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. egg పొంగనాలు రెడీ అయ్యాయండి. ఇంకా మా పిల్లలకి ఇచ్చేస్తాను, వాళ్ళు తినేస్తారనమాట.
ఈరోజు మా నాన్న egg చేస్తారు చూడండి ఫ్రెండ్స్. ఉన్నాయి, ట్రై చేయండి. ఉంటున్నా చూడండి.
Like
Like, share, subscribe
my channel.
my channel. Bye bye.
చూడండి, అస్సలు వద్దనలేదు, తినేస్తున్నారనమాట.
తింటావు టియాన్స్?
మా టియాన్స్ కూడా చూడండి, అంత చిన్న పిల్లోడు కూడా అస్సలు మేము ఆనియన్ అనేది పక్కన పెట్టలేదండి, ఆనియన్తో సహా అలాగే ఇచ్చేసాము, తినేస్తున్నాడండి.
I.
అలా చేసి పెడితే ఇంత చిన్న పిల్లలు కూడా ఇష్టంతో తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేసుకోండి. మేము ఏవైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మా వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. Thank.